ఏందో యేసయ్యా, కనీసం ముక్కు పుడక కూడా దిక్కు లేదు నాయన, ఇంత దరిద్రం ఎవరికి ఉండదు ప్రభువా.
ఏందో యేసయ్య, కనీసం ముక్కు పుడక కూడా దిక్కు లేదు నాయన, ఇంత దరిద్రం ఎవరికి ఉండదు ప్రభువా.
స్తోత్రం అయ్యా.
స్తోత్రం అయ్యా.
ఎక్కడెక్కడోళ్ళు ఆంతున్న నాంతాళ్ళు వేసుకుంటున్నారు, చంద్రహారాలు వేసుకుంటున్నారు, సూర్యహారాలు వేసుకుంటున్నారు, నక్లీసులు నలికీసులు వేసుకుంటున్నారు.
ఎక్కడెక్కడ వాళ్ళు అంతున్న నాంతాళ్ళు వేసుకుంటున్నారు, చంద్రహారాలు వేసుకుంటున్నారు, సూర్యహారాలు వేసుకుంటున్నారు, నక్లీసులు నలికీసులు వేసుకుంటున్నారు.
నా బతుకు కనీసం ముక్కు పుడక కూడా దిక్కు లేదు, మరి ఇంత దరిద్రమా తండ్రి?
నా బతుకు కనీసం ముక్కు పుడక కూడా దిక్కు లేదు, మరి ఇంత దరిద్రమా తండ్రి?
స్తోత్రం అయ్యా అంటే యేసయ్య అంటుంటాడు, పిచ్చిదానా పిచ్చిదానా, వాళ్ళ ముక్కులు మూతులు నెత్తి మీద పెట్టుకునే బంగారం, వాళ్ళ మెళ్ళల్లో వేసుకునే బంగారం రేపు నీ కాళ్ళ కింద పెడతాను పిచ్చిదానా, నీ కాళ్ళ కింద పెడతాను, నువ్వు నడుస్తావు నడుస్తావు.
స్తోత్రం అయ్యా అంటే యేసయ్య అంటుంటాడు, పిచ్చిదానా పిచ్చిదానా, ముక్కులు మూతులు నెత్తి మీద పెట్టుకునే బంగారం, వాళ్ళ మెడలో వేసుకునే బంగారం రేపు నీ కాళ్ళ కింద పెడతాను, నడుస్తావు.
ఏంటి బాధపడతావంటే బాధపడతావంటే బంగారు రోడ్ల మీద నడిపిస్తాను పిచ్చిదానా నేను.
ఏంటి బంగారు రోడ్ల మీద నడిపిస్తాను పిచ్చిదానా.
నీ అవతారం ఎట్టుందంటే రేపు ఆ రోడ్లు కూడా దొవ్వేటట్టున్నావు నువ్వు. సువర్ణ వీధులలో నడిపించెదవా నా యేసయ్యా. రేపు అక్కడ బంగారు రోడ్లే కానీ ఇక్కడ మాత్రం ముక్కు పుడకేమంటావు, ముక్కు పుడకేమంటావు. మళ్ళీ అట్లా కూడా అడిగేవాళ్ళు ఉన్నారు. అట్లా కాదు, లేకపోయినా పర్వాలేదులే యేసయ్యా, కోటి బంగారాల కంటే నువ్వు ఎక్కువ కదయ్యా నాకు. లోకస్తులకు బంగారం దొరికింది, నాకేమో బంగారం కంటే ఎక్కువైనా నా యేసయ్య దొరికాడు. యేసయ్య బంగారం యేసయ్య. మళ్ళీ పాట పాడాలనిపిస్తుంది, వద్దులే మళ్ళీ కోట రెండో కోట ఉండలా. ఏసయ్యా బంగారు ఏసయ్యా. ఇదేంది ఆగిపోయింది నాయనోయ్, దేవుని ఇది ఆగిపోతే డేంజరు. పదిన్నర కూడా చెబుతూనే ఉంటాను నేను. పట్టుకో. ఏమండి, మన ఏసయ్య బంగారు ఏసయ్య, బంగారు తండ్రి అనే పాట ఉంది. ఏసయ్యా బంగారు ఏసయ్యా. ఏమండోయ్ బంగారం పిచ్చోళ్ళు, బంగారం పిచ్చోళ్ళు తెలుసుకోండి. లోకస్తులను చూసి నిన్ను నువ్వు ఎలా ఆలోచించుకోవాలో చెప్తున్నా. నువ్వు ప్రత్యేకించబడ్డావు, నువ్వు స్పెషల్, నువ్వు ఏర్పరచబడ్డదానివి. నీ కనీసం నాలుగు చీరలే ఉండనే, మీ ఇంటి పక్క ఆమెకి నాలుగు వందల చీరలు ఉన్నాయి, కానీ నీకున్న యేసయ్య ఆమెకి లేడు. నీకు దొరికిన ప్రత్యక్షత ఆమెకి లేదు. ఎవరు దరిద్రులు? ఎవరు దరిద్రులు అంటే నాలుగు వందల చీరలు ఉంటే ఆమె పోయినాక మొత్తం చుడతారైంది చెప్పరేమి? నాలుగు వందల చీరలు ఉంటే మొత్తం చుడతారు ఆమెకి. ఏదో మంచిదో ఒకటి తీసి కప్పేస్తారు, తీసుకెళ్ళి తగలబెట్టేయటం లేదా బూడి చేయటం చేస్తారు. నీకు నాలుగు వందలు లేవు, నాలుగు చీరలే ఉండి ఉండొచ్చు, అవి కూడా పాపం కుట్టుకొని ఉన్న చీరలు అయి ఉండొచ్చు. కానీ నీకు నా తండ్రి దొరికాడు, నా తండ్రి దొరికాడు.
నీ సంపద పరమందుంది. అవసరమైతే ఈ లోకంలో కూడా నీకు సమృద్ధి ఇస్తాడు, ఇస్తాడు. నువ్వు అనేక మందికి ఇచ్చేటట్టు చేస్తాడు ఆయన. అబద్ధం కాదు, నిజంగా నువ్వు అనేక మందికి ఇచ్చేటట్టు చేస్తాడు. ఇచ్చినా ఇయ్యకపోయినా, నీకున్నా లేకపోయినా ఏ సైజు ఆల్డు, ఇంకేం కావాలి? ఒక్కడు చాలు. నీ ఆస్తి, అంతస్తు, నీ సంపద సర్వకృపానిధివి. ఎవరెవరు సంపదలకనే? సంపదలకనే మరి మామూలు విషయం అయింది. సంపదల మూట ఏసయ్యా, ఏసయ్యా. అరే ఈ భాగ్యం వాళ్ళకి లేదే, ఈ ఆనందం వాళ్ళకి లేదే, ఈ అతిశయం ఆయన బట్టి అతిశయించే అతిశయం వాళ్ళకి లేదే. అరే రే వాళ్ళ నవ్వులు చూసి వాళ్ళ హడావుడు చూసి నువ్వు ఏడుస్తావేమి? వాళ్ళలాగా నేను కూడా ఉంటే బాగుండు అనుకుంటామే, వెర్రి మా లోకమా? నాకు తెలియదు, దేవుడు చెప్తున్నాడు. వారిలో నుండి నువ్వు ప్రత్యేకంగా ఉండాలి. నువ్వు వేరు, వాళ్ళు వేరు. నీ లైఫ్ వేరు, వాళ్ళ లైఫ్ వేరు. నీ వే వేరు, వాళ్ళ వే వేరు. నీ దారి వేరు, వాళ్ళ దారి వేరు. నీ ప్రయాణపు ముగింపు మహిమ, వాళ్ళ ప్రయాణపు ముగింపు అగ్నిగుండం. కావాలా నీకు కూడా అగ్ని? కావాలంటే చెప్పు, వదిలేస్తా, పేరు కొట్టేస్తా. కావాలా వద్దా? నాకు వద్దయ్యో, నాకు నువ్వు కావాలి. నువ్వు ఇవ్వు ఇవ్వకపో, అన్నం పెట్టు పెట్టకపో, వస్త్రాలు ఇయ్యి ఇయ్యకపో, ఏమైనా చెయ్యి, సచ్చినా సరే యేసయ్య నాకు నువ్వే కావాలి, నీ రాజ్యం కావాలి తండ్రి.